Achuthapuram S E Z ఘటనకు సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి అనురాధ జాయిన్ అవుతున్నారు. అనురాధ, చూస్తున్నాం తీవ్ర విషాదం నెలకొంది. అక్కడ బాధితుల రోదనలైతే మిన్నంటుతూ ఉన్నాయి. ఓవైపు సహాయక చర్యలు కూడా ముమ్మరంగా కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశాలున్నాయని తాజా అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి అనురాధ?
ఎస్, ప్రస్తుతం Achuthapuram ఘటనకు సంబంధించి అప్డేట్స్ ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటిదాకా సెవెంటీన్ డెత్స్ నోట్ అయ్యాయి. ఇంకా ఆ డెత్స్ రేట్ అనేది పెరిగే అవకాశం ఉంది అన్నది ప్రస్తుతానికి ఉన్న అంచనా. అయితే ఇప్పటిదాకా ఈ ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకి ఒక్కొక్కరికి ఒక్క కోటి రూపాయలు చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించినట్లుగా కాసేపటి క్రితం కలెక్టర్ ఒక ప్రకటనని రిలీజ్ చేయడం జరిగింది. అయితే బాధితులు క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పరిస్థితిని బట్టి ఎక్స్గ్రేషియా నిర్ణయం చేసే అవకాశం ఉంటుందని కూడా తెలియజేస్తున్నారు. మరోవైపు ఈ ఘటనకు సంబంధించి ఏదైతే కంపెనీ, ప్రస్తుతం నేను ఆ కంపెనీ దగ్గరే ఉన్నాను, ఈ కంపెనీ మీద ఇప్పటికే ఆ ఏదైతే ఒక కేసును కూడా నమోదు చేయడం జరిగింది. ఈ కేసులకు సంబంధించి ప్రస్తుతం ఎసెన్షియా ఫార్మా ప్రమాదం మీద B N S one nought six one, one twenty five A, one twenty five B సెక్షన్ల కింద కేసులు అయితే నమోదు చేశారు. కంపెనీ యాక్ట్స్ ప్రకారం ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ కంపెనీలో తీసుకున్న జాగ్రత్తలు ఏంటి, ఆ చర్యలు ఏంటి అన్న దాని మీద ఎంక్వైరీస్ ఉంటాయి. దాని మీద దర్యాప్తులో భాగంగా కంపెనీ మీద క్రిమినల్ యాక్ట్స్ కూడా నమోదు చేయడం జరిగింది. ఆ చట్టంలో ఉన్న ఏవైతే నిబంధనలు ఉంటాయో ఆ నిబంధనల మేరకు అవన్నీ కూడా పాటించట్లేదు అన్నది స్పష్టంగా తెలిసింది. ఇంత ప్రమాదానికి, ఇంత ఘోరమైన ప్రమాదానికి, ఇంతమంది మరణానికి కారణమైన ఈ కంపెనీ తీరు మీద వాళ్ళంతా ప్రభుత్వం చాలా సీరియస్ యాక్షన్ తీసుకుందనే చెప్పాలి. ఇప్పటిదాకా కంపెనీ మీద ఒక క్రిమినల్ కేసుని ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్లుగా ఆ సెక్షన్లన్నీ కూడా నమోదు చేసి క్రిమినల్ కేసుల్ని నమోదు చేయడంతో పాటు మరి ఇప్పుడు ప్రస్తుతం బాధితులు ఎవరైతే ఉన్నారో అలాగే మృతుల కుటుంబాలకి ఎక్స్గ్రేషియాని కూడా ప్రకటించారు. క్షతగాత్రులు అయిన వాళ్ళకి మాత్రం ఇంకా కొంత ఎక్స్గ్రేషియాని వాళ్ళు నిర్ణయించాల్సి ఉంది. ఎందుకంటే వాళ్ళ హెల్త్ పరిస్థితులను బట్టి, ఆ హెల్త్ కాన్షియస్ని బట్టి ఎలాంటి వైద్య చికిత్సలు అవసరమవుతాయి, ఎంత నష్టపరిహారాన్ని వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది, వాళ్ళు ప్రాథమికంగా ఎంతవరకు ఇంజ్యూర్ అయ్యారన్న దాని మీద కూడా మరి వాళ్ళు సమగ్రమైన నివేదిక తీసుకున్న తర్వాత ఎక్స్గ్రేషియాని ప్రకటించే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతానికి ఇంకా బాధిత కుటుంబాలు ఈ కంపెనీ దగ్గరకు వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క ఆచూకీ కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. అలాగే ఎక్స్గ్రేషియా కేవలం మృతులకు మాత్రమే ప్రకటించారు. మరి ఎవరైతే చికిత్స కోసం హాస్పిటల్స్ లో వాళ్ళంతా కూడా చేరి ఉన్నారో వాళ్ళందరికీ కూడా తక్షణ నష్టపరిహారాన్ని ప్రకటించాలి అని చెప్పి డిమాండ్ అని కూడా వీళ్ళందరూ కూడా చేస్తూ ఉన్నారు. అయితే ఇదే అంశానికి సంబంధించి మరి కాసేపట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళందరినీ కూడా పరామర్శించే దానికి ఏర్పాట్లన్నీ కూడా చేశారు. మొదటగా ఆయన మెడికవర్ హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ బాధితులు ఎవరైతే హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్నారో వాళ్ళని పరామర్శించిన తరువాత ఇక్కడ మళ్ళీ కంపెనీ దగ్గరికి చేరుకుంటారు. ఇక్కడ ప్రమాద ఘటనా స్థలంలో ఆయన పరిశీలించిన తర్వాత ఎలా జరిగింది ఈ అంశాలన్నింటినీ కూడా అధికారుల నుంచి ఆరా తీసే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఇదే సమయంలో రేపు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఇక్కడికి వచ్చి ఈ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా విజిట్ చేసే అవకాశం ఉంది. అలాగే బాధిత కుటుంబాలని కూడా ఆయన కూడా పరామర్శించేందుకు ఒక ప్రకటన కూడా చేసుకోవడం జరిగింది. మొత్తానికి చూస్తే కనుక రాజకీయాలకు అతీతంగా ఈ ఘటన మీద చాలా దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఉన్నారు మొత్తం నేతలంతా కూడా. ఇది రాజకీయాలతో మనం చూ చూడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే ఇలాంటి ప్రమాదాలు తరచూ ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉన్న ఫార్మా కంపెనీస్ లో జరుగుతున్నాయి. కేవలం నిబంధనల ఉల్లంఘన చేయడం వల్లనే పదుల సంఖ్యలో కార్మికులు ప్రాణాలు కోల్పోవడం, అలాగే పదుల సంఖ్యలో వీళ్ళంతా కూడా క్షతగాత్రులుగా మారుతున్నారు. కేవలం ఘటనలు జరిగినప్పుడు మాత్రమే నష్టపరిహారాలను ప్రకటించి వాళ్ళని పరామర్శలతో లేకపోతే నష్టపరిహారాల చెల్లింపులతో సరిపెడుతున్నారు. ఆ తర్వాత వాళ్ళు బాధిత కుటుంబాలు పనులు చేసుకోలేక, అటు ఉద్యోగాలు లేక, ఆరోగ్యం పరిస్థితి సరిగా లేక చాలా ఇబ్బందులు పడుతున్న వైనం చూస్తూ ఉన్నామని చెప్పి కార్మిక నేతలంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు నిన్నటి నుంచి కూడా. ఎందుకనంటే కంపెనీ నిబంధనల చట్టాల ప్రకారం ఖచ్చితంగా సేఫ్టీ ఆడిట్స్ అనేవి ప్రతి కంపెనీలోని కూడా చేయాల్సి ఉంటుంది. అలాగే ఫార్మా companies, ముఖ్యంగా ఈ కంపెనీలో ఫార్మాసిటికల్ ప్రొడక్ట్స్ ని తయారు చేసే కంపెనీ కాబట్టి ఫార్మా కంపెనీస్ లో ఇంకా ఎక్స్ట్రాడినరీ నిబంధనలు ఉంటాయి.
Right
ఎందుకంటే కెమికల్ రియాక్షన్స్ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ ఎక్స్ట్రాడినరీ నిబంధనలు ఉంటాయి. వాటిని కూడా పాటిస్తున్నట్లుగా కనిపించట్లేదు. కంపెనీ యాజమాన్యం అయితే మాత్రం చాలా నిర్లక్ష్యమైన ధోరణిని ఇక్కడ ప్రవర్తిస్తూ ఉంది అని చెప్పేసి ఇక్కడ ఉన్న బాధిత కుటుంబాలు కానీ లేకపోతే కార్మిక సంఘాలు కానీ ఆరోపిస్తూ ఉన్నాయి. మరి మరి కాసేపట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు ఇక్కడికి వచ్చిన తరువాత ఎలాంటి అప్డేట్స్ ఉంటాయనేది మాత్రం చూడాల్సిన అంశం.
right thank you Anuradha.